ధర్మపీఠం దద్దరిల్లింది, మంచిపై చెడు గెలిచింది, నేరగాళ్లకు శిక్ష పడింది, అడుగడుగునా ధర్మం నిలిచింది.
డాక్టర్ ఖ్యాతి హంతకుడు బషీర్ కోర్టులో తన నిజస్వరూపం బయటపడటంతో హార్ట్ అటాక్ డ్రామాని సృష్టిస్తాడు. హార్ట్ అటాక్తో అతను బాధపడుతున్న అతన్ని హాస్పిటల్లో చేర్పిస్తారు. హాస్పిటల్ నుంచి అతను తప్పించుకోవడానికి ప్లాన్ వేయగా పోలీసులంతా గమనిస్తూ మఫ్టీలో కాపలా పెడతారు.
ఉదయం 4:30కు డీసీపీ ఆఫీసులో అందరూ సమావేశమైనారు. మనం అందరం అక్కడ మాటు వేసి చూడాలి. బషీర్ ఏ ప్రయత్నం చేస్తాడో అలర్ట్గా ఉండాలి అన్నాడు మాధవ్. నాకు ఒక అనుమానం అన్నాడు సంతోష్. రాత్రి జానకి గారు మాట్లాడినప్పుడు ప్లాన్ 2 అని చెప్పింది సార్. అంటే అతను మన ప్లాన్ను అనుమానించాడా, లేక అతను కొత్త ప్లాన్ వేసుకున్నాడా? అక్కడంతా సవ్యంగా ఉందా? సెట్లో మన వాళ్ళని అడగండి. Calling special ward Gandhi hospital, I repeat special party. Police wireless సెట్లో అక్కడ నలుగురు కానిస్టేబుళ్లను పిలుస్తున్నారు. కానీ ఎవరూ జవాబు ఇవ్వడం లేదు. ఏదో కీడు శంకించి వెంటనే అందరూ హాస్పిటల్కి బయలుదేరారు. అక్కడ నలుగురు కానిస్టేబుల్ అచేతనంగా పడి ఉన్నారు. బషీర్ కానీ జానకి కానీ వార్డులో లేరు. వెంటనే సీసీటీవీల ఫుటేజీలు చూశారు. వారు కారులో పారిపోయినట్టు తెలిసింది. పరిస్థితి అర్థమైంది. వెంటనే బయట ఉన్న కారును వెతికారు. కానీ ఆ కారు 2 కిలోమీటర్లలో ఆగి ఉన్నది. అందులో నుండి దిగి వేరే కారులో పోయి ఉంటారని భావించారు. వెంటనే అలర్ట్ అయ్యారు. హైదరాబాద్ వెళ్లే దారిలో టోల్ ప్లాజా గేట్లు ఉన్నాయి. రోడ్డుకు ఆనుకొని 4 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. కంట్రోల్ రూమ్కి చెప్పి అన్ని పోలీస్ స్టేషన్లు, టోల్ గేటు సెంటర్లకు మెసేజ్లు పాస్ చేశారు. అన్ని కార్లను పరిశీలించిన పిదపనే పంపాలని ఉత్తర్వులు ఇచ్చారు. సార్, నాదొక అనుమానం అన్నాడు సంతోష్. బషీర్ ప్లాన్ 2 ప్రకారం పోతున్నాడు కాబట్టి అతను టోల్ గేట్లు అవాయిడ్ చేస్తూ పోతాడు. మనం వాడి ఆలోచనతోనే పోవడం కరెక్టేమో. తప్పించుకొని పోయే ప్రతివాడు పోలీసుల కన్నుగప్పి టోల్ గేట్లు అవాయిడ్ చేస్తూ పోతూ పోలీసు వారికి పట్టుబడతారు. అది వారి సహజ ఆలోచన విధానం. దొంగ అప్పుడు అడ్డదారిలో పోదామనుకొని దొరుకుతాడు. ఇక్కడ కూడా బషీర్ మన ఆలోచన అడ్డదారులపైన ఉంటుందని భావిస్తాడు. అందుకని వాడు ప్లాన్ 2 ప్రకారం రాజమార్గంలోనే వెడుతూ మనం అడ్డదారిలో వెతుకుతామని తలపోస్తాడు. అందుకని మనం కూడా ప్లాన్ మార్చి రాజమార్గంలో ప్రయత్నిస్తాం. నా ఊహ సరైనదైతే వాడు టోల్ గేట్లలో ముందుగానే దిగి కాలినడకన గేటు దాటి వస్తాడు. వాని వాహనం ట్యాక్సీ కట్టి బయటకు రాగానే తిరిగి కారెక్కుతాడు. అలా సీసీ కెమెరాల నుండి తన ముఖాన్ని కనపడకుండా తప్పించుకోగలడు. అది వాని ప్రస్తుత స్ట్రాటజీ అన్నాడు మాధవ్. మనం చివరి 2 గేట్ల వద్ద పోలీస్ అలర్ట్ను పెంచి ఎవరైనా కారు దిగి నడకదారిన టోల్ గేటు దాటి మళ్ళీ కారు ఎక్కడానికి చూస్తున్నాడో కనిపెట్టమని, వారిని గుర్తించి మనకు మెసేజ్ చేయాలని కోరుదాం. అలా చేస్తే వాడు మనకు పట్టుబడే అవకాశాలు ఎక్కువ. What do you say Santosh అన్నాడు.
మీరు చెప్పింది చాలా సబబుగా తోస్తున్నది సార్. నార్మల్ దొంగకు ఒక ఇంటర్నేషనల్ దొంగకు ఉన్న వ్యత్యాసాన్ని బాగా బేరీజ్ వేశారు. నేను కూడా మా హెడ్ క్వార్టర్స్కు ఫోన్ చేసి పరిస్థితిని అప్డేట్ చేస్తాను. మనం ఈ ప్లాన్ ప్రకారం ప్రొసీడ్ అవుదాం. మాధవ్ తన వాకీ టాకీ ద్వారా కంట్రోల్ రూమ్కి చెప్పి అతను స్టేషన్లో అలర్ట్ చేశాడు. తన మెసేజ్ అందరూ కాపీ చేసుకునేలా చూశాడు. ప్రతి టోల్గేట్ వద్ద మఫ్టీలో పోలీసులను డిప్లాయ్ చేసి ఏర్పాటు చేశారు. అప్పటికి 5:30 కావస్తున్నది. బషీర్ వెహికల్ మొదటి టోల్గేట్ దాటి ఉండవచ్చు. వారు అక్కడికి చేరాలంటే మరో అరగంట పడుతుంది. మరికొంత స్పీడ్ పెంచమని డ్రైవర్ని కోరారు. అక్కడ చేరేసరికి 6 దాటింది. అక్కడ కానిస్టేబుల్ పరిగెత్తుకొచ్చి సెల్యూట్ చేశాడు. అక్కడ కొత్త విషయాలు లేవని తను వచ్చినప్పటి నుండి 8 వాహనాలు వెళ్ళాయి. అందులో 3 కార్లు, 2 ఆర్టీసీ ప్యాసింజర్ బస్సులు, బెంగళూరు వెళ్ళే ఒక వోల్వో బస్సు, 2 లారీలు ఉన్నాయి. కార్లు చెక్ చేశాము. 2 ఒకే కుటుంబానికి చెందిన కార్లు, ఒకటి ఓమ్ని వ్యాన్ చెప్పాడు కానిస్టేబుల్. అక్కడ టోల్ గేట్లో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించి చూశారు. వారికి వ్యాన్పై అనుమానం వచ్చింది. దాని నెంబర్ నోట్ చేసుకొని ప్రయాణమయ్యారు. 10 కిలోమీటర్లు వెళ్ళేసరికి వ్యాన్ కనిపించింది. డ్రైవర్ అక్కడే ఛాయ్ తాగుతూ కనిపించాడు. కారు ఆపి అతన్ని రమ్మని పిలిచాడు. ఇక్కడేం చేస్తున్నావు? నీ వ్యాన్లో వస్తున్న మిగతా వారు ఎక్కడా? సార్, ఛాయ్ తాగుతున్నా. వాళ్ళు దిగి బస్సులో వెళ్ళిపోయారు. పూర్తిగా చెప్పు, ఏ బస్సు ఎక్కారు, ఎటు వెళ్ళారు? సార్, నేను వారిని వరంగల్ దాటగానే మడికొండ వద్ద కలిశాను సార్. వారు ఏదో కారు దిగి నా వద్దకు వచ్చి హైదరాబాద్కు వెళ్ళాలంటున్న వ్యాన్ ఎక్కారు. రఘునాథపల్లి టోల్ ప్లాజా వద్దకు రాగానే ముందు కారు ఆపి ఒకతను దిగి టోల్ గేట్ దాటగానే ఆపమన్నాడు. నేను అలానే చేశాను. గేటు దాటాక తిరిగి వ్యాన్ ఎక్కాడు. ఇక్కడికి రాగానే వ్యాన్ ఆపించి మా వెనకాల వస్తున్న బస్సును ఆపించాడు. బస్ డ్రైవర్తో ఏదో మాట్లాడి మళ్ళీ వచ్చి నాకు మొత్తం కిరాయి ఇచ్చి ఆ బస్సులో వెళ్ళిపోయారు. ఇంత జరిగింది. అది ఎక్కడికి వెళ్ళే బస్సు నువ్వు చూసావా? అది సిద్దిపేట బస్సు, చేర్యాల మీదుగా వెళ్తుంది, ఎక్స్ప్రెస్ బస్సు. వెంటనే తిరిగి బయలుదేరారు. జనగాం నుండి చేర్యాల రోడ్డెక్కారు. సంతోష్, వీళ్ళు మరలా ఇంకొక కారులో సిద్దిపేట మార్గంగా హైదరాబాద్ పెడతారు. మనం వారిని ఆ తోవలో అడ్డుకోవాలి. సంతోష్, నీకు ఈ రూటు పూర్తిగా అవగాహన ఉన్నదా? ఉన్నది సార్. జనగాం బచ్చన్నపేట మధ్య మార్గాన ఒక సుందరమైన ప్రదేశం ఉంది. అది చంపక్ హిల్స్. మొత్తం దాని వైశాల్యం దాదాపు 300 ఎకరాలు. దట్టమైన చెట్లు, కొండలు, అందులో గుహలు, నీటి జలాశయాలు, ఔషధ మొక్కలున్నాయి. సాయంత్రాలు నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తుంటాయి. కుందేళ్లు, రకరకాల పక్షుల అరుపులతో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నక్సల్స్ ప్రభావిత కాలంలో అక్కడ వారికి ఉనికిగా ఉండేదని పేరు. నా ఉద్దేశంలో మన బషీర్ ఇక్కడ కొంత సమయం గడిపి తన ముందు ప్రణాళిక ఆలోచిస్తూ ఉంటాడు. మనం జాగ్రత్తగా సెర్చ్ చేస్తే వాడు ఇక్కడే దొరకగలడు. ఎందుకంటే వాడి దగ్గర జానకి కూడా ఉన్నది.
మనం ఒక 20 నిమిషాలలో అక్కడికి చేరగలం. మనం ఒక ప్లాన్ వేసుకోవాలి. అవును సార్, అక్కడ మాతృదర్శన్ ట్రస్ట్ ఒకటి, ఇంకా ఒక నేచర్ క్యూర్ హాస్పిటల్ ఉన్నది. ఇటీవల దాన్ని పర్యాటక కేంద్రంగా చేసినందున అక్కడ 1-2 హోటల్స్ కూడా ఏర్పడ్డాయి. మనం ఏదో ఒక హోటల్తో మనం విచారణ చేద్దాం. చంపక్ హిల్స్ వద్ద కారు ఆగగానే అక్కడ 5-6 హోటళ్లున్నాయి. తమ హోటల్కు రావాలని ఛాయ్ టిఫిన్ అని అరుస్తూ చూస్తున్నారు హోటల్ వారు. వారు ఒక హోటల్కు వెళ్ళి సెల్ ఫోన్లో ఉన్న బషీర్ ఫోటో చూపి ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చాడా అని అడిగారు. ఎవరు కూడా చూసినట్టు చెప్పలేదు. లాభం లేదని వెడదామని అందరూ ఛాయ్ తాగి వెడదామని స్పెషల్ ఛాయ్ చేయమని చెప్పారు. డ్రైవర్ మోహన్ తను టిఫిన్ చేస్తానని చెప్పి పూరి ఇవ్వమని అడిగాడు. హోటల్ వెనుక చేతులు కడుక్కోవచ్చు, వెళ్ళండి అని హోటల్ యజమాని చెప్పి వెనక్కి దారి చూపాడు. మోహన్ అక్కడికి వెళ్ళే వరకు ఆ హోటల్ యజమాని అక్కడ ఉన్నాడు. డ్రైవర్ సాబ్, మీకు ఒకటి చెప్పాలి. మీరు చూపిన వ్యక్తి ఇక్కడికి వచ్చాడు. వెంట నలుగురు వ్యక్తులు, ఒక ఆడ మనిషి కూడా ఉన్నది. ఆమె ఆరోగ్యం బాగున్నట్టు లేదు. వారు దాదాపు ఆమెను లాక్కెళ్తున్నారు. వారు చక్కగా నేచర్ హాస్పిటల్కి వెళ్ళారు. వారి చేతిలో గన్ను కూడా ఉన్నట్టు అనిపించింది. వారిలో ఒక మనిషి ఇటువైపే కన్నేసి ఉన్నాడు. అందుకే ఎవరు చెప్పలే. మీరు జాగ్రత్తగా ఉండాలి, మెల్లగా చెప్పాడు. మోహన్ మెల్లగా బయటకు వెళ్ళి ఛాయ్ తాగుతూ విషయాన్నంతా మాధవ్కి చెప్పాడు. సంతోష్, ఇప్పుడు మనకు ఇది క్రిటికల్ టైం. మనకి ఇంకా కొంత ఫోర్స్ కావాలి. దగ్గరగా జనగాం నుండి ఆర్ముడ్ ఫోర్స్ను రమ్మని చెప్పుదాం. మనం మొదట ఇక్కడి నుండి వెళ్ళిపోయినట్టు చేసి 2 కిలోమీటర్ల వద్ద నిలిచి మిగతా ఫోర్స్కి ఎదురై చూసి అటాక్ చేద్దాం అని అందరూ బయలుదేరారు. సెట్లో వివరాలు చెప్పి జనగాం నుండి ఫోర్స్ను రమ్మని చెప్పాడు. 10 నిమిషాలలో ఫోర్స్తో వ్యాన్లు వచ్చి ఆగాయి. అందరూ 3 భాగాలుగా విడిపోయి చుట్టుముట్టాలని నేచర్ క్యూర్ హాస్పిటల్ వెనుక భాగాన సంతోష్ మరో ఇద్దరు కాపులు కాయాలని, వాడు తప్పించుకొని పోవడానికి వెనుక మార్గం ఉపయోగిస్తాడని భావిస్తున్నాము. Be ready for attack. మొదటి బ్యాచ్ కాలినడకన బయలుదేరగా రెండో బ్యాచ్ 2 కార్లలో స్పాట్ను దాటి ముందుకు వెళ్ళి తిరిగి కాలినడకన వచ్చి హాస్పిటల్స్ చేరుకున్నారు. అందరూ కలిసి ఆ భవనాన్ని చుట్టుముట్టారు. ఇది నీ వద్ద ఉంచు అంటూ సంతోష్కు ఒక పిస్టల్ ఇచ్చి పంపాడు మాధవ్. హాస్పిటల్ కాంపౌండ్ వెనుక దట్టమైన చెట్లతో ఒక అరణ్య రూపంలో ఉంటుంది. అక్కడ చెట్ల వెనుక పొజిషన్ తీసుకొని నిలబడ్డారు. ముందు మాధవ్, మరికొంతమంది కానిస్టేబుళ్లు పొజిషన్లో నిలబడ్డారు. బషీర్, నువ్వు లోపల ఉన్నావని మాకు తెలుసును. మేము బెటాలియన్ పోలీసు బలగాలతో హాస్పిటల్లో చుట్టుముట్టాం. ఇక నీకు బయటపడే మార్గాలన్నీ మూసుకున్నాయి. మాకు సరెండర్ అయిపోవడం నీకు మంచిది. మెగాఫోన్లో మాధవ్ గొంతు ఖంగుమని అంటూ చంపకిహిలంతా తిరిగి ప్రతిధ్వనిస్తున్నది. అలా 3 తడవల కాషనిచ్చాడు. కానీ ఎలాంటి జవాబులు లేదు. వెంటనే అలర్ట్ చేసి 4 అడుగులు ముందుకు వేశారు. ముందున్న బషీర్ మనుషులు కాల్పులు మొదలుపెట్టారు. అలా మొదలైన కాల్పులు కొద్దిసేపటికి ఆగిపోయాయి. బషీర్ అతని అనుయాయులు వెనుక కాంపౌండ్ దూకి అడవి మార్గాన పారిపోవడానికి ప్రయత్నించడం వారిని సంతోష్ మిగతా వారు చుట్టుముట్టారు.
బషీర్ అనుయాయులు చెల్లాచెదరైపోయారు. కుడికాలుకు తుపాకీ గాయం కావడంతో తిరిగి పట్టుబడ్డాడు. సంతోష్ అతన్ని పట్టుకొని ఫ్లైట్లో NIA head ఆఫీస్కు తీసుకువెళ్ళాడు. అక్కడ అతన్ని చేసిన ఇంటరాగేషన్లో వచ్చే జనవరి 26 రోజున ఢిల్లీలో 3 ప్రాంతాల్లో పేల్చాలని పెట్టిన బాంబుల వివరాలు చెప్పాడు. కేసు తదుపరి తేదీ నాటికి బషీర్ని జిల్లా కోర్టునకు తీసుకొని వచ్చారు. జడ్జిమెంట్ రోజు కావడం వల్ల జిల్లా కోర్టు కిటకిటలాడుతున్నది. కేసు పూర్వపరాలు, ఇరుపక్షాల వాదనలు విన్న తరువాత అని తన జడ్జిమెంట్ పాఠాన్ని చదువుతున్నారు జస్టిస్ అమరేశ్వరి. నేరం ఆరోపించబడిన రెండవ ముద్దాయి డాక్టర్ సూరజ్ మిశ్రా, నాలుగవ మూడవ ముద్దాయి డాక్టర్ అనుపమా మిశ్రాలు ఇరువురు కూడా హతురాలు డాక్టర్ కాత్యాయని హత్యకు పరోక్ష కారకులుగా, ప్రేరకులుగా పరిగణించి వారిరువురికి IPC section 300, 304 culpable homicide నేరానికి గాను వారిరువురికి విడివిడిగా 10 సంవత్సరాల కఠిన కారాగారము మరియు ఇద్దరికి చెరు 2 లక్షల రూపాయల జరిమానా విధించడమైనది. ఇది కాక వీరు తమ క్యూర్వెల్ హాస్పిటల్లో జరుగుతున్న అక్రమ కిడ్నీ మార్పిడి రాకెట్పై ప్రత్యేకంగా క్రిమినల్ కేసును పెట్టవలసిందిగా పోలీసు వారిని, మెడికల్ విభాగం వారిని ఆదేశించడమైనది. ఆ కేసుతో ప్రస్తుత కేసుకు ఎలాంటి సంబంధం లేదు. ఈ కేసులో ఇచ్చిన తీర్పు ప్రకారం శిక్షలు వెంటనే అమల్లోకి వస్తాయి. ఈ కేసులో 5, 6, 7 ముద్దాయిలు అయిన ఫార్మసిస్ట్ స్వామి, గాంధీ హాస్పిటల్లో స్టాఫ్గా ఉన్న మోజెస్, మేరీలు ఈ కేసులో అప్రూవర్లుగా మారి కేసు పరిసమాప్తికి సహాయపడినందున వారికి క్రెస్ప్ సెక్షన్ 337లో ఇచ్చిన వెసులుబాటు అన్వయిస్తూ వారికి విడిగా 2 సంవత్సరాల సామాన్య కారాగార శిక్ష విధించడమైనది. ఇక నాలుగవ ముద్దాయి అబ్దుల్లా. అబ్దుల్లా ఒక జీవిత ఖైదీ అయినా పరోక్షంగా ఈ హత్యలో భాగస్వామి అని నిరూపణ అయినందున అతనికి అదనంగా 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది. ఇక మొదటి ముద్దాయి అయిన ఫైజుల్లా అఖ్తర్ అలియాస్ బషీర్ ఖాన్, అతను ఒక నేరాల పుట్ట. ఇందులో అతను స్వయంగా హత్య చేసినట్టు వాంగ్మూలం ఇచ్చి కూడా పోలీసు కస్టడీ నుండి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేసి మరో తప్పు చేశాడు. అతను ఈ కేసులో IPC section 302 ప్రకారం హత్యా నేరం నిరూపించబడినందున అతనికి యావజ్జీవ కారాగార కఠిన కారాగార శిక్ష విధించడమైనది. వీరందరూ లిమిటేషన్ టైంలో అప్పీల్ చేసుకోవచ్చును. Case is closed. Justice Amareshwari లేచి చాంబర్కు వెళ్ళిపోయారు. నేరస్తులందరినీ వరంగల్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఎపిలాగ్.
సెంట్రల్ జైల్లో జైలర్గా ఉన్న జేడ్సన్ చేస్తున్న అవినీతి కార్యక్రమాలను గూర్చిన అన్ని వివరాలు వీడియో ఆధారాలతో సహా ఎన్ఐఏ నుండి ఐజీ ప్రిజిడెన్స్కి చర్య కొరకై లెటర్ పంపబడింది. అతన్ని వెంటనే ఉద్యోగం నుండి సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేశారు. అతను జైల్లో ఎన్నో అక్రమాలు చేస్తున్నట్టు నిరూపింపబడినందున ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగింపబడినాడు. జైల్లో బషీర్ అకి అబ్దుల్లాకు మధ్య పోరు మొదలైంది. తప్పు నీదంటే నీదని నిందించుకుంటున్నారు. వారి కలహం ముదిరి ఒకరంటే ఒకరిని చంపుకోవాలన్న పగ రగిలి చివరకు ఒకనాడు తోటలో కొట్లాటకు దిగి అక్కడే ఉన్న పలుగుతో బషీర్ తలపై దాడి చేయగా అక్కడికక్కడే మరణించాడు బషీర్. బషీర్ హత్యా నేరంపై అబ్దుల్లాకు ఉరిశిక్ష విధించబడింది. డాక్టర్ సూరజ్ మిశ్రా, అనుపమా మిశ్రాలు అక్రమంగా నిరుపేద గర్భిణీ స్త్రీలకు సహాయం పేరున మోసపూరితంగా వారి కిడ్నీ తీసుకొని అక్కడ ఉన్న కిడ్నీ పేషెంట్లకు మార్పిడి చేస్తూ అక్రమ సంపాదన సముపార్జిస్తున్నట్లు బాధిత మహిళల ద్వారా నిరూపణ అయినందున వారిద్దరిపై క్రిమినల్ కేసు పెట్టబడింది. క్యూర్ వెల్ హాస్పిటల్స్ అధికారులు మూసివేశారు. సెంట్రల్ జైల్లో సంతోష్కు సహాయపడిన రమణపై ఉన్న క్రిమినల్ కేసు పూర్తిగా అయి నిర్దోషిగా బయటకు వచ్చాడు. దాసు తను చేస్తున్న గంజాయి దందా ఆపివేసి ఆ మందులు ఉండే అడ్డాలు పోలీసు వారికి చెప్పి అతను సక్రమ మార్గాన నడుస్తున్నందున అతన్ని మంచి నడవడి కింద విడుదల 15వ ఆగస్టు రోజున చేయుటకై సిఫారసు చేశారు జైలు సూపరింటెండెంట్, కొత్తగా వచ్చిన జైలర్ శ్యామలరావు. చివరగా సంతోష్ ఎన్ఐఏ హెడ్ క్వార్టర్స్ ఢిల్లీకి షిఫ్ట్ అవుతున్నందున అతని వివాహ నిశ్చితార్థం జానకితో జరిపించి ఇరు కుటుంబాల వారు ఆశీర్వదించారు. రచన ఒద్దిరాజు సుభాష్, నవల పఠనము రంగరాజు పద్మజ. అందరికీ నమస్కారం. సమాప్తం.